మాట్లాడు. దేనికి మాట్లాడుతున్నావు నువ్వు?
చక్క లేదు గిక్క లేదు కానీ ఓ నువ్వు రికార్డు
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకు ఎవరు చెప్పిండో సూపు తెచ్చి మాట్లాడు. కానీ నువ్వేం మాట్లాడుతున్నావు?
చూపి ఇస్తా. నేనేం మాట్లాడతలే.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వు ఎందుకు కొట్టేసినావు అన్నాడు.
ఇప్పుడు ఏమో అంటున్నావు? ఇప్పుడు ఏమో అంటున్నావు?
నేనేమనలే, నువ్వు ఏ రికార్డు చేస్తే ఇటువంటి రికార్డులు నువ్వే అదవుతావా, నేనేం కాను.
ఇప్పుడు ఏమో అంటున్నావు నువ్వు ఇప్పుడు ఏమో అంటున్నావు కదా? నువ్వు ఇప్పుడు ఏమో అంటున్నావు కదా?
నేను అనేది ఉందా?
ఏందో నీ సంగతి చూస్తా అని అంటున్నావు.
నేను సంగతి కాదు, రాజకీయం ఇటువంటి రాజకీయం చేయొద్దు.
నా రాజకీయం ఏం చూస్తావు? నా రాజకీయం ఏం చూస్తావు? ఏం చేస్తావు?
రాజకీయం నేను చూస్తా అంటే లేను.
ఏం చూస్తావు అన్నావు కదా ఇప్పుడు.
నువ్వు చెప్తా, నువ్వు వచ్చే నువ్వు రికార్డు చేయంగానే అయిపోదు.
అన్నావు కదా, అన్నావు కదా.
ఏందన్నావు అన్నావు అట్లా పనికిరాని చేస్తే చేయొద్దు, పేరు కొట్టేదా?
ఇప్పుడు పనికి వాడు అంటే ఇంకేమేమో అంటున్నావు కదా.
నేనేమంటలే, నువ్వు అంటున్నావు.
ఎవరు?
నువ్వు పనికిరానోడు, తలకాయ నువ్వు అంటున్నావు.
నేను పనికిరాని తలకాయ తప్పిన మాటలు మాట్లాడకు, సూపు తిప్పించి మాట్లాడని చెప్తున్నా.
తలకాయ మరి తలకాయ మాకు తలకాయ లేదు, మాకు తలకాయ లేదు.
మరి ఇప్పుడు నువ్వు సూపు తిప్పి, నేను ఫస్ట్ ఏం మాట్లాడినా?
నేను అదే నేను చెప్తా అంటున్నా కానీ నేను చూపిస్తా తొందర వరకు అన్నీ ఉంటాయి, నేను చేస్తా.
ఎవడన్నాడో చెప్పు అన్నా, ఎవడన్నాడో చెప్పు అన్నా. వానికి ఫోన్ నెంబర్ ఉంటుంది, మాట్లాడదాం. మాట్లాడి నీ ముందర ఏడన్నా ఏం కథ ఎప్పుడు అని నేను అడుగుతా, నీ ముందర నేను అడుగుతా.
అట్లా ఎప్పుడు కానీ చూడరెడ్డి, నేను చెప్తా చూడు, నువ్వు ఎప్పుడైనా ఒక పద్ధతి మీద ఉండాలి.
ఎందుకయ్యా ఎందుకయ్యా నువ్వు కరెక్ట్ మాట్లాడవయ్యా జలేందరు, నువ్వు కరెక్ట్ మాట్లాడు.
రాజకీయం చేసినప్పుడు అందరు సమానం చూడాలి.
ఏం వల్గర్గా మాట్లాడుతున్నావు ఎందుకు?
వర్గాలుగా నేను మాట్లాడు, నువ్వు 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 వర్గాలుగా మాట్లాడి తలకాయ ఉందా గిరికాయ నువ్వు పనికిరాని మాటలు మాట్లాడు.
వల్గర్గా మాట్లాడుతున్నావు ఎందుకు? వల్గర్గా ఇప్పుడు ఏం మాట్లాడినావు? ఫోన్ ఆన్ చేయంగానే మళ్ళీ చక్కగా మాట్లాడుతున్నావు.
ఎందుకు చక్క నువ్వు మాట్లాడతావు? ఫోన్ ఆన్ చేసినా నేను తప్పు మాట్లాడా?
ఫోన్ ఆన్ చేయంగానే చక్కగా మాట్లాడుతున్నావు. ఇందాక ఏం మాట్లాడినావు
నీ అటోళ్ళు చాలా మంది చూసి నేను తప్పు మాట్లాడా?
నువ్వు? చాలా మందిని చూస్తావు, నువ్వు చూస్తావు, నాకేం అవసరం?
మంచి మంచి
నువ్వు చూసేది నాకేం అవసరం?
ఏం మాట్లాడతావు పనికిరాని మాటలు?
అరే మళ్ళీ పనికి వాళ్ళ మాటలు ఎందుకు అంటున్నావు?
నువ్వు జర్నర్ మాట్లాడే విధానం నువ్వు రాజకీయం చేసినప్పుడు
ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ నేను నీతో నాకేం అవసరం?
అరే ఎందుకు కొట్టేస్తారు?
నీతో నాకేం అవసరం?
పేరు ఎందుకు కొట్టేస్తారు చెప్పు.
నీకేం ఉందా? నీకేమన్నా ప్రూఫ్ ఉందా? ప్రూఫ్ ఉందా?
అదే జరుగుతుంది.
ప్రూఫ్ చూపించి ఎందుకు కొట్టేసాను? నువ్వు అనవసరంగా ఎందుకు నా మీద బట్టగాలు చేస్తున్నావు?
అడిగితే నేను అడుగుతున్నా, నువ్వైతే కొట్టేయలేగా.
ఎందుకు అడుగుతున్నావు? నీకు కొట్టేయలేదు.
సరే సరే చూపి.
చూపిస్తా. వెళ్ళాక ఏమన్నావు? వెళ్ళాక ఏమన్నావు?
ఏంది ఏమన్నా చూపి.
వెళ్ళాక ఏమన్నావు? చూపిస్తా, చూపు తెప్పిస్తా, అది తీపిస్తా.
అరే మరి చూపిస్తామని అసలు అయినాక చెప్తా మరి.
ఇప్పుడు ఏమేం మాట్లాడినావు నువ్వు వెళ్ళాక?
అరే ఏం మాట్లాడలే, నువ్వేం మాట్లాడలే, పనికిరాని మాటలు మాట్లాడకు.
ఎందాక ఏమేమి మాట్లాడినావు?
నువ్వు ఇక మంచిగా అందరికీ మంచిగా ఉండాలి. ఇట్లాంటివి చేస్తాడు కపట చేస్తాడు ఏందా?
ఇప్పుడు దేనికి ఇప్పుడు ఏడ పనికిరాని మాటలు మాట్లాడారు నీతోటి?
ఏం మాట్లాడతావా నువ్వు?
దేనికి పనికిరాని మాటలు మాట్లాడినా అంటున్నా?
ఇక నాకు తెలియదా?
ఏంటి తెలిసేది?
చూడవా?
ఏంటిది? ఏంటి చూసేది?
చూస్తామా రాజకీయాలు ఎట్లా చేస్తారో మీరు ఊళ్ళో?
ఎవరు? నీ రాజకీయం నువ్వు చేసుకుంటావు, నా రాజకీయం నేను చేసుకుంటా.
సరే చూద్దాము.
చేసేదే ఉంది.
అదే
నువ్వు నన్ను చేసేదే ఉంది, నేను నిన్ను చేసేదే ఉంది.
ఎవ్వరు లేదు ఎవరికి ఎట్లారకు దాని సంగతి ఏం చూస్తావు?
మరి అయిపోయా, మరి అయిపోయా, మరి అయిపోయా. ఏం సంగతి? చూసిన కాడికి రాలేదా? ఇంకేం కావాలి?
ఇంకేం చూసి ఏం చూసినా
నువ్వు కాదు, చూసిన కాడికి రాలేదా అంటున్నా.
ఏం చూసినా చెప్పపై.
నువ్వు కాదా అంటున్నా.
నేనేదో మరి ఇంకెవరు చూసి
ఇప్పుడు చూసిన కాడికి రాలేదా? మంది మంది చూసిన కాడికి రాలేదా?
మంది ఎవరు చూసి నేను చూసిన అంటున్నావు కదా, చూసినా కాదు.
మరి ఇప్పుడు చూస్తా అంటున్నావు కదా, ఇప్పుడు చూస్తా అంటున్నావు కదా.
నేనేం చూసాను?
నిన్ను నువ్వేం చూడలే, మంది చూసిన కాడికి రాలేదా అని నేను అంటున్నా.
నేను కొట్టినాను. అట్లా మాట్లాడి నేర్చుకోవాలి, జరనా నేర్చుకోవాలి.
నువ్వేమో చూస్తా అని నువ్వు అంటున్నావు.
ఒక సిస్టమ్ రాజకీయం చేసినప్పుడు జర కానీ నేనేం చూసినా రికార్డ్ చేయవా?
రికార్డ్ అవుతుందయ్యా, రికార్డ్ అవుతుంది.
చేసి
నువ్వు మాట్లాడే మాట పద్ధతిగా మాట్లాడు.
అవును, నేను పద్ధతి కూడా.
జలేందరు మాట్లాడే మాట పద్ధతిగా మాట్లాడు.
నువ్వు వెంకరెడ్డి, నువ్వు నాకంటే చిన్నోడు పెద్దోడు నాకంటే నువ్వు చిన్నపిల్లని.
ముసలోని వైపు వచ్చినావు, నాకంటే 10 ఏళ్ళు పెద్దోనివి, కరెక్ట్ మాట్లాడు. 60 ఏళ్ళకి వచ్చినావు, ఏం మాటలు మాట్లాడుతున్నావయ్యా?
నేను మంచిగా మాట్లాడుతా. 60 ఏళ్ళున్నా 70 ఏళ్ళున్నా మంచిగా నీ అటువంటి ఇంటికా మంది చూసిన కానీ నువ్వు ఇట్లా మాట్లాడతావు, నీ లేక మాట్లాడదు.
ఏం వల్గర్గా మాట్లాడుతున్నావు? అదే మరి అందుకనే చూసినందుకే మాట మంచిగా, చూసినందుకే మంచిగా మాట్లాడాను అంటున్నా.
నీవు మాట్లాడు అంటున్నా, నీవు మాట్లాడు.
వల్గర్గా ఎందుకు మాట్లాడుతున్నావు?
నువ్వు తలకాయ లేని మాటలు ఇది కానీ నువ్వు అంటున్నావు.
నువ్వు బయట తిరుగుతున్నావు, విలేకరిగా తిరిగి మాట్లాడాలి కానీ నువ్వేంది పనికి వాళ్ళ మాటలు మాట్లాడితే ఎట్లా చెప్పు?
నేను విలేకరి కానీ అని ఫోన్ చేస్తున్నావు. నువ్వు పనికి నేను నీకు చూసా పనికిరాళ్ళ మాటలు నువ్వే, నువ్వు పనికి నేను మాట్లాడితే మాట్లాడి నేర్చుకో.
అదే పనికి వాళ్ళ మాటలు మాట్లాడితే ఎట్లా చెప్పు అంటున్నా. నేను పనికి వాళ్ళలో అంటలే, నువ్వు పనికి వాళ్ళలో అంటలే, పనికి వాళ్ళ మాటలు అంటున్నా.
ఇప్పుడైనా మాట్లాడి నేర్చుకో. ఇప్పటికైనా 10 మంది నువ్వు లీడర్ కాదలుచుకుంటే మంచిగా మాట్లాడాలి కానీ ఇట్లా ఏం చేయను, జనం ఉండవా రాజకీయం చేయవా జనం.
నువ్వు నన్ను ఏం చేయొద్దయా, నువ్వు నన్ను ఏం చేయొద్దు లీడర్, నువ్వు నన్ను ఏం చేయొద్దు పోవే, ఏం చేయొద్దు పో, నువ్వు నన్ను ఏం చేయొద్దు పో అంటున్నా. ఏ నువ్వు సుక్కలే చూసేది కానీ పో.